ఎమ్మెల్సీ ఎన్నికలపై నేతలకు సీఎం దిశానిర్దేశం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మూడు శాసనమండలి స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు చోట్ల నేరుగా Telugudesam పార్టీ అభ్యర్థులు దింపింది. మరో చోట Telugudesam పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి పోటీలో ఉన్నారు. ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో Telugudesam పార్టీ నేరుగా పోటీ చేయకపోయినా Telugudesam పార్టీ పూర్తిగా అండదండలతో గాదే శ్రీనివాసులు నాయుడిని బరిలో దింపింది. ఇక గోదావరి జిల్లాల్లో పేరాబత్తుల రాజశేఖర్ని పట్టభద్రుల స్థానానికి, కృష్ణా గుంటూరు జిల్లాల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజాని పట్టభద్రుల స్థానానికి పోటీలో పెట్టింది. పోటీలో పెట్టింది కానీ ప్రస్తుతం Telugudesam పార్టీకి కలవరం మొదలైంది, ఆందోళన కలిగిస్తోంది. ఫలితాలు ఎలా ఉంటాయో అనేటువంటి బెంగ టీడీపీ నాయకత్వంలో చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, దాంతోపాటుగా ఎమ్మెల్యేలు మొత్తం ఏడు జిల్లాల్లో ఇద్దరు తప్ప మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూటమికి సంబంధించినటువంటి పాలక పక్షాల ఎమ్మెల్యేలే. వీళ్ళంతా ఇప్పుడు ఎన్నికల పనిలోనే ఉన్నారు. మొత్తం ఎమ్మెల్యేలు అందరూ ఎన్నికల పనిలోనే ఉన్నారు. మంత్రులు ఎన్నికల పనిలో దిగారు. ఇన్ఛార్జ్ మంత్రులు ఆయా జిల్లాలకు వెళ్ళి మీటింగులు పెట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాల్సిందేనని చెప్తున్నారు. వీళ్ళందరికీ తోడుగా ఇప్పుడు సీఎం చంద్రబాబు కూడా ఎన్నికల రంగంలో దిగేశారు. ఎందుకని సీఎం వరకు దిగాల్సి వచ్చింది? సీఎం కూడా పట్టభద్రుల ఎన్నికల కోసం అంతా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఖచ్చితంగా మన అభ్యర్థులే గెలిపించుకోవాలి అని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ప్రస్తుతం Telugudesam పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల మీద కాసింత కలవరపడుతోంది, కంగారు పడుతోంది, ఏం జరుగుతుందోననేటువంటి ఆందోళనతో ఉంది. అందుకనే ఏకంగా నేరుగా అధినేత కూడా రంగంలోకి దిగాల్సి వచ్చింది. చంద్రబాబు బాగా తెలుసు, రెండు వేల పద్దెనిమిది శాసనమండలి ఎన్నికల్లో Telugudesam పార్టీ కంగు తిన్న తర్వాత రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వచ్చాయో, రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఏ రీతిలో నష్టపోయారో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో Telugudesam పార్టీ ఒక్క సీట్లోనైనా సరే ఓటమి పాలైతే దాని తాలూకా ప్రభావం రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల మీద ఉండబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి గట్టెక్కాలంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించాల్సినటువంటి అవసరం Telugudesam పార్టీకి, కూటమికి ఉంది. అందుకోసమే నేరుగా సీఎం కూడా సీన్లోకి వచ్చేశారు. ఎన్నికల ప్రచారం ఆయన మొదలెట్టేశారు. ఇది ఎన్నికల ప్రచారంగానే చూడాలి. ఎందుకంటే ఆయన ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు తెస్తున్నాం, నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించబోతున్నాం, రాష్ట్రమంతా స్కిల్ సెంటర్లు పెడుతున్నాం, త్వరలోనే మెగా డిఎస్సి ప్రకటించబోతున్నాం. ఇవన్నీ ఎన్నికల హామీలే.
నేరుగా సీఎం ఇస్తున్నారు. శాసనమండలి ఎన్నికల్లో ఓటర్లని ప్రసన్నం చేసుకోవడానికి సీఎం రంగంలో దిగి ప్రచారం మొదలెట్టేశారు. ఏమనాలి దీన్ని? ఎందుకని ఆయన వరకు రావాల్సి వచ్చింది? ఎమ్మెల్యేలు దిగారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి ఎమ్మెల్సీలని ఇన్ఛార్జిగా వేశారు. ఇదంతా సాగుతుండగా మంత్రులు ప్రచారంలో దిగారు. మంత్రులతో పాటుగా ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు ఆయా నియోజకవర్గాలకు వెళ్ళి ఓటర్లను ప్రసన్నం చేసుకునే పని చేస్తున్నారు. దాదాపుగా పదిహేను మంది మంత్రులు ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. దాదాపుగా డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఎన్నికల క్యాంపెయిన్లో ఉన్నారు. వీళ్ళందరికీ తోడుగా ఇప్పుడు చంద్రబాబు. ఇంతగా ఆ పార్టీ ఆ స్థాయిలో ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆయా నియోజకవర్గాల్లో Telugudesam పార్టీ అభ్యర్థులు ఎదురీదుతున్నారు, అనేక రకాలుగా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. దానికి కారణాలు లేకపోలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి వేస్తామని ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు చెప్తున్నారు. మొన్న సాధారణ ఎన్నికల ముందు ఏం చెప్పారు ఆయన? అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి తీస్తాం తమ్ముళ్ళు అని చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. మరి ఏమైంది? సంతకం పెట్టారు. జూన్ పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గద్దెనెక్కిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టుకొచ్చారు. ఏమైందా మెగా డిఎస్సి? ఎందుకని నియామకాలు జరగలేదు? పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులు భర్తీ చేయబోతున్నాం అంటూ చంద్రబాబు చెప్పడం, సంతకం పెట్టడం, ఆయనకి పాలాభిషేకాలు చేయడం, నిరుద్యోగ ఉపాధ్యాయులు కోచింగ్ సెంటర్ల వైపు పరుగులు పెట్టడం, కోచింగ్ సెంటర్లోనే తొమ్మిది నెలలుగా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. డిఎస్సి రాలా. ఉద్యోగులకి ఒకటో తారీఖునే జీతాలు వేస్తాం, పెండింగ్ బిల్లులన్నీ చెల్లించేస్తాం ఎన్నికల ముందు చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. ఏమైంది? ఒకటో తారీఖునే ఇచ్చారు. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల ఒకటో తారీఖునే జీతం ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఒక్క నెల కూడా ఒకటో తారీఖున జీతం వస్తే గగనమే. మొన్నటి ఫిబ్రవరిలో కూడా ఒకటో తారీఖున జీతాలు రాలా. కాబట్టి ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలుపరచలేదు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు అమలుపరచలేదు. అసలు పట్టభద్రులకి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీ గురించి కనీసం మాట్లాడటం కూడా మాట్లాడటం లేదు. ఇతర సాధారణ జనానికి ఇచ్చినటువంటి హామీలు అట్లా పెడితే నిరుద్యోగులకి, పట్టభద్రులకి, ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఇచ్చినటువంటి ఏ హామీని కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. దాని తాలూకా సెగ ఇప్పుడు ప్రభుత్వానికి తగులుతోంది. ఈ సెగ నుంచి గట్టెక్కాలంటే మళ్ళీ పాత హామీల్ని పునర్లిఖించాలి, మరోసారి వాటిని పునరావృతం చేస్తున్నారు. చూడండి, మళ్ళీ అదే పెట్టుబడులు వస్తున్నాయి, డిఎస్సి వేస్తున్నాం, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేసాం, అనేక రకాల ఉపాధి అవకాశాలు వస్తున్నాయి. ఇవే మాటలు మళ్ళీ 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 పునరావృతం చేసి ఈ ఎన్నికల్లో గట్టెక్కాలని చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ చంద్రబాబు ప్రయత్నానికి ఓటర్లు ఏ రీతిలో స్పందిస్తారు? పట్టభద్రుల స్థానాల్లో Telugudesam పార్టీ అనేక రకాలుగా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో ఏ రీతిలో గట్టెక్కుతారు చూద్దాం మరి.